Hi friends, welcome back to our channel. ఈరోజు మనం చూడబోయే వీడియోలో మకర రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఉద్యోగం, విద్య మరియు ఆరోగ్యం ఇలాంటి విషయాలలో ఎలా ఉండబోతుంది అనే వాటి గురించి తెలుసుకుందాం. ఈ మకర రాశిలోకి ఉత్తర ఆషాఢ నక్షత్రం రెండు, మూడు, నాలుగు పాదాలలో జన్మించిన వారు, అలాగే శ్రావణ నక్షత్రం నాలుగు పాదాలలో జన్మించిన వారు, అలాగే జ్యేష్ఠ నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారు వస్తారు. ఈ రాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం పద్నాలుగు, అలాగే వ్యయం కూడా పద్నాలుగు, రాజపూజ్యం మూడు, అవమానం ఒకటిగా ఉంటుంది. ఈ మకర రాశి గల భార్యాభర్తల మధ్య ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో అనుకూలంగా ఉంటుంది. అంతేకాకుండా ఏమైనా కొన్ని కారణాల వల్ల ఇంతకుముందు విడిపోవాలనుకున్న భార్యాభర్తలు కూడా ఈ సంవత్సరంలో మళ్ళీ కలిసే అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే ఈ రాశి గల ప్రేమికులు కూడా ఈ సంవత్సరంలో వారు ప్రేమించిన అమ్మాయిని కానీ లేక అబ్బాయిని కానీ పెళ్లి చేసుకోవడానికి వారి కుటుంబ సభ్యులు ఒప్పుకునే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఇంతకు ముందు కొన్ని గొడవల కారణంగా విడిపోయిన ప్రేమికులు కూడా ఈ సంవత్సరంలో మళ్ళీ కలుస్తారు. అలాగే ఈ రాశి గల వారు ఎవరైతే కొత్తగా ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేస్తున్నారో వారికి ఈ సంవత్సరంలో తప్పకుండా ఉద్యోగం దొరుకుతుంది. అంతేకాకుండా ఈ రాశి గల ఉద్యోగులకు ఈ సంవత్సరంలో వారి గ్రహాల యొక్క అనుకూల ప్రభావం వల్ల వారు చేసే ఉద్యోగంలో మంచి గుర్తింపును పొందుతారు. అంతేకాకుండా ఈ రాశి వారికి ఇప్పటి వరకు ఉన్న పని ఒత్తిడి ఈ సంవత్సరంలో తగ్గుతుంది. అంతేకాకుండా ఈ రాశి గల వారు ఎవరైతే వారి ఇంట్లో ఉన్న గొడవల కారణంగా మానసిక ప్రశాంతత లేకుండా జీవిస్తున్నారో వారికి ఈ సంవత్సరంలో వారి కుటుంబ సమస్యల నుంచి పరిష్కారమై మానసిక ప్రశాంతతను పొందుతారు. అంతేకాకుండా ఈ రాశి వారికి ఈ సంవత్సరంలో ఆరోగ్యపరంగా చిన్న చిన్న సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అందువల్ల ఈ రాశి వారు ఈ సంవత్సరంలో తమ ఆరోగ్య విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అంతేకాకుండా తగిన సమయానికి ఆహారాన్ని తీసుకుని తగిన సమయానికి నిద్రపోవడం ద్వారా మీకు వచ్చే ఆరోగ్య సమస్యలను తగ్గించుకోవచ్చు. అలాగే మీరు ప్రతిరోజు మెడిటేషన్ చేయడం ద్వారా మీకు వచ్చే ఆరోగ్య సమస్యలు తగ్గే అవకాశాలు ఉంటాయి. అలాగే ఈ రాశి గల వ్యాపారస్తులకు రిపీట్ అలాగే ఈ రాశి గల వ్యాపారస్తులకు ఈ సంవత్సరంలో అనుకూల ఫలితాలు ఉండడం వల్ల వీరికి ఈ సంవత్సరంలో వారు చేసే వ్యాపారంలో అధిక లాభాలను పొందుతారు. అలాగే ఈ రాశి గల వారు ఎవరైతే భాగస్వామ్య వ్యాపారాలు చేస్తున్నారో వారికి కూడా ఈ సంవత్సరం అనుకూలంగా ఉంటుంది. అలాగే ఈ మకర రాశి గల విద్యార్థులకి కూడా ఈ సంవత్సరంలో అనుకూల ఫలితాలు ఉంటాయి. కానీ వీరికి ఈ సంవత్సరం ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. అందువల్ల వీరు ఈ సంవత్సరంలో కష్టపడి చదువుకుంటే వారు రాసే పరీక్షలో మంచి మార్కులను సాధిస్తారు. సో ఫ్రెండ్స్, చూసారుగా, ఇలాంటి మరిన్ని విషయాలను మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.